ఆయనో విశ్రాంత IAS అధికారి. సహజ వనరులను పరిరక్షించడంలో ఆయనే ఒక సైన్యం. విధి నిర్వహణలో లేకపోయినా పౌరుడిగా ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అధ్యక్షుడు పద్మనాభరెడ్డి ఎప్పటికప్పుడు తన విధిని చాటుకుంటూనే ఉన్నారు. పదిహేనేళ్లుగా తన సంస్థ ద్వారా సమాజ హితం కోసం పోరాటం చేస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో అనేక చెరువులు కాలుష్య కాసారాలుగా మారిపోతున్నాయని, వాటి పరిరక్షణ కోసం ప్రభుత్వాలు రెండు దశాబ్దాలుగా ప్రయత్నం చేస్తున్నా రాజకీయ పలుకుబడి వల్ల సాధ్యం కాలేకపోతుందని అభిప్రాయపడుతున్న పద్మనాభరెడ్డితో ETV ప్రత్యేక ముఖాముఖి.
హైదరాబాద్ మహానగరంలో నీటి వనరులు రోజు రోజుకు కనుమరుగవుతున్నాయి. దీనికి కారణం భూముల ధరలు పెరగడం వల్లే ప్రజల అవసరాల కోసం నీటి వనరులను కబ్జా చేస్తున్నారనేది ప్రభుత్వ వాదన. మరి దీనికి సంబంధించి ఇటీవల హైడ్రా పేరుతో ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసి నీటి వనరుల పరిరక్షణ కోసం కృషి చేస్తుంది. సో ఇందులో భాగంగా చెరువుల పరిరక్షణ కోసం ఎన్నో స్వచ్ఛంద సంస్థలు, పర్యావరణవేత్తలు ఉద్యమిస్తూనే ఉన్నారు. ఎంతో పాటు పద్మనాభరెడ్డి గారు ఉన్నారు. ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ద్వారా పదిహేనేళ్లుగా అనేక ప్రజా సమస్యల మీద న్యాయస్థానాల్లోనూ ప్రభుత్వాలతోనూ పోరాటం చేస్తున్నారు. మరి ఈ హైడ్రా ఏర్పాటు అనేది ఏ విధంగా ఉంది, నీటి వనరుల పరిరక్షణ హైడ్రాతో సాధ్యమేనా అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. పద్మనాభరెడ్డి గారు నమస్కారం సార్.
నమస్తే.
Sir, forum for good governance ప్రతి ప్రతి ప్రజా సమస్యలోనూ న్యాయస్థానంలోనూ ప్రభుత్వానికి లేఖల ద్వారా మీ వాదన, మీ అభిప్రాయాలు ఎప్పటికప్పుడు వివరిస్తూనే ఉన్నారు. మరి ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో చెరువుల పరిరక్షణ అనేది ఒక బలమైన వాదన వినిపిస్తుంది, దాని మీద మీ అభిప్రాయం?
అంటే మొదటి నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో చెరువులు అంటే చాలా ఇంపార్టెన్స్ ఉండేటి. అంటే ఒక చెరువు అంటే ఒక నీళ్ళు ఇవ్వడానికే కాదు, కాకుండా రకరకాల అవసరాలకంటే ఒక గ్రామం ఉన్నదంటే తప్పకుండా ఒక చెరువు ఉండేదన్నమాట. అటువంటి చెరువులు గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటి కొద్ది గొప్ప ఉన్నాయి. కానీ సిటీలో ఎక్కడైతే అర్బన్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ చెరువులు ఆక్రమణలకు గురైపోతున్నాయి. ఈ యొక్క పట్టణీకరణతోని చెరువుల చుట్టుపక్కల కూడా కాలనీస్ రావడం వలన ఆ చెరువుకిగా ఒక ఇరిగేషన్ ట్యాంక్గా కాకుండా మామూలు చెరువుగా ఉంది. ఇక్కడ రెండు విధాలైన డ్యామేజెస్ జరుగుతున్నాయి పట్టణంలో ఉన్న చెరువులకు. ఒకటి ఏంటంటే ఏరియా కుచించకపోవడము, రెండోది ఏంటంటే చుట్టుపక్కల కాలనీ నుంచి వచ్చే మురుకు నీరుతోని ఆ చెరువు ఒక కాలుష్య కాసారంగా తయారైపోతుంది అనమాట.
సార్, మరి ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అనేది ఈ చెరువుల పరిరక్షణ కోసం ఎలాంటి ఉద్యమం చేసింది, ప్రభుత్వాలకు కానీ పాలకులకు కానీ ఎలాంటి సలహాలు ఇచ్చింది సార్?
అంటే ఇప్పుడు ఇంతకు మొదలు ఈ చెరువుల పరిరక్షణ కోసమని రకరకాలుగైన చట్టాలు వచ్చినాయి. AP వాల్టా అని నేను అప్పుడు చట్టం తయారు చేసే దాంట్లో మెంబర్గా ఉన్నాను, Andhra Pradesh land trees and water act అని చెప్పేసి. సో ఆ చట్టంలో క్లియర్గా చెప్పినారు చెరువుల పరిరక్షణ ఎలా చేసుకోవాలి, ఎవరైనా ఆక్రమించినట్టయితే ఎలా చేయాలి, చెట్లు కొట్టకూడదు, భూగర్భ జలాలు కాపాడుకోవాలని చట్టం ఉంది. కానీ అమల్లో కష్టమైపోయింది. వాల్టా చట్టం కాగితాలకే పరిమితం అయిపోయింది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే సుమారుగా రెండు దశాబ్దాల నుంచి కూడా అప్పుడప్పుడు చిన్న చిన్నగా ప్రభుత్వము ఈ యొక్క పట్టణాల్లో ఉన్న చెరువుల దురాక్రమణకై ప్రయత్నాలు చేసినా కానీ సక్సెస్ కాలే. ఎందుకంటే రాజకీయ పలుకుబడితోనే వాళ్ళు అక్కడ ఆక్రమణలు చేస్తూ ఉన్నారు. అటువంటప్పుడు ఈ అధికారులు పోయి వాళ్ళను తీసేయడం అంటే వీలు పడలేదు. సో అది ముదిరి ముదిరి గత ట్వంటీ ఇయర్స్లో చాలా చెరువులు ఆక్రమణలకు గురైనాయి. ఈ మధ్యలోనే ఒక సర్వే ప్రకారంగా ఇరవై ఐదు ముప్పై శాతం నుంచి డెబ్బై ఎనభై శాతం వరకు కూడా చెరువులు ఆక్రమణలకు గురైపోయినాయి. జపానీస్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఒక ఒక బ్యాంక్ ఉంది. దాని ద్వారా సుమారు ఒక నాలుగు వందల కోట్లు లోన్ తీసుకొని హుస్సేన్ సాగర్ క్లీనింగ్ చేస్తామన్నారు. తర్వాత డబ్బు అయితే ఖర్చు అయిపోయింది కానీ క్లీన్ కాలేదు. హుస్సేన్ సాగర్కు నాలుగు నాలాలు వస్తాయి. దాంట్లో ముఖ్యమైనది కూకట్పల్లి నాలా. సో దీని మీద మేము రిప్రజెంటేషన్ చేసినప్పుడు మంచిది, కూకట్పల్లి నాలాను మేము కంట్రోల్ చేస్తామని దాన్ని తీసుకెళ్లి అంబర్పేట దగ్గర మూసీ నదిలో కలుపుతామన్నారు. పైపులు వేసినారు కానీ అది సక్సెస్ కాలేదు. సో హుస్సేన్ సాగర్ ఎలా ఉండిపోయిందో అలా ఉండిపోయింది. అప్పుడు మేము అరే ఇదేంటి ఈ హుస్సేన్ సాగర్ను కూడా పరీక్ష పరిరక్షించుకోకపోతే ఎట్లా అని చెప్పి అప్పుడు మేము స్టార్ట్ చేసినాము చెరువుల పరిరక్షణ గురించి. ఇప్పుడు చాలా సర్వేస్ కూడా చేసినాము. చెరువులు ముఖ్యంగా ఎక్కడెక్కడైతే ఈ ఆక్రమణలకు గురవుతున్నాయో దాని మీద కూడా కొన్ని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
సార్, ఇందాక మీరు చెప్తున్నట్టుగా సార్, చెరువుల పరిరక్షణకు సంబంధించి ప్రభుత్వాలకు ఎన్ని ఫిర్యాదులు అందినా పాలకులు వాటిని విస్మరించినప్పటికీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం విషయంలో కాస్త కఠినంగా వ్యవహరిస్తుందనే చెప్పుకోవచ్చు. హైడ్రా లాంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చి చెరువుల పరిరక్షణ కోసం ఒక ఉన్నత స్థాయి అధికారిని నియమించి ఆక్రమణలన్నింటి కూడా తొలగిస్తుంది. సో మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇంతకు మొదలు చేసింది ఏదైతుందో అది ఒక్కొక్క డిపార్ట్మెంట్ చేసినారు, పైనుంచి సపోర్ట్ లేదు.
రైట్.
ఏదో కమిషనర్ గారు చెప్పినారు అక్కడ ఇదైందని, లేదా చీఫ్ ఇంజనీర్ ఇరిగేషన్ గారు చెప్పినారు చెరువులు ఆక్రమణలు అయింది అని వాళ్ళ స్టాఫ్ పోతే అంత సక్సెస్ కాలేదు. ఇప్పుడు ఏంటంటే స్వయాన ముఖ్యమంత్రి ఈ యొక్క చెరువుల ఆక్రమణలన్నింటినీ కూడా మనం తగ్గించాలని చెప్పి ఈ హైడ్రాను క్రియేట్ చేయడం జరిగింది. ఇది ఇది బాగానే ఉంది, కానీ ముందు ముందు చూడాలి. ఏమవుతుందంటే ఈ కొన్ని సందర్భాల్లో సరి అయిన రికార్డ్స్ లేక ఏది ఎఫ్టిఎల్ ఉంది, ఏది ఆక్రమణ, ఏది కాదు అన్నది ఇది అవుతూ ఉంది. బట్ ఏదైనా మంచి పని చేస్తున్నప్పుడు ఒక తొంభై శాతం సమాజానికి లాభమైనప్పుడు ఒక ఐదు పది పర్సెంట్ నష్టమైనా కానీ ఓర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతవరకు హైడ్రా వాళ్ళు బాగానే చేస్తున్నారు, కానీ దీంట్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఈ చెరువుల పరిరక్షణ అన్నప్పుడు చెరువు ట్యాంక్ బెడ్లు ఆక్రమణిస్తే సీరియస్ మ్యాటర్, తర్వాత ఎఫ్టిఎల్, దాని తర్వాత బఫర్ జోన్, ఈ విధంగా మూడు రకాలుగా ఉంటుంది. మేము అనుకునేది ఏంటంటే ఫస్ట్ ఏదైతే చెరువులో పోయి కట్టినారో వాడిని కేటగరైజ్ చేసి నిర్దాక్షిణ్యంగా తీశారు. ఇక రెండోది ఏంటంటే చెరువులకు ఎఫ్టిఎల్లో ఉంది, అది డిమార్కెట్ కాలే, కానీ అన్ని పేపర్లు సరిగ్గానే ఉన్నాయి. అంటే భూమి పట్టా భూమి అనే రిజిస్ట్రేషన్ అయింది, హెచ్ఎండిఏ వాళ్ళు దానికి లేఅవుట్ అప్రూవల్ ఇచ్చినారు, మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారు, కట్టుకున్నారు. అది కూడా ఇప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం కట్టుకున్నారు అనుకుందాం. ఇప్పుడు వాల్టా యాక్ట్ కింద వీళ్ళు నోటీసులు ఇస్తున్నారు. వాల్టా యాక్ట్ అనేది రెండు వేల రెండులో వచ్చింది. కొన్ని సందర్భాల్లో గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు రూపాయి రూపాయి జమ చేసుకుని అక్కడ ఎవరో బిల్డర్ కడుతూ ఉంటే ఓ టూ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకున్నారు అనుకుందాం. ఆయన లోన్ కూడా తీసుకున్నాడు. లోన్ తీసుకున్నప్పుడు బ్యాంకు వాళ్ళు లీగల్ గా అంతా చూస్తారు, ఇది సరి అయింది అని. వాళ్ళు చూసి క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత ఒక నమ్మిక కలుగుతుంది, ఏంటంటే ఇది దీనికి ఎటువంటి అడ్డంకులు లేవు, నేను ఇంట్లో సేఫ్గా ఉండగలుగుతాను. ఇప్పుడు అది ఎక్కడనో రికార్డులో హైడ్రా మన ఎఫ్టీఎల్లో ఉందని చెప్పేసేసి దాన్ని వచ్చి ఏదో అమాంతంగా పిడుగుపడ్డట్టుగా కూలబెడతామంటే ఇబ్బంది ఉంది. నేను హైడ్రా చేసే పనికి అబ్జెక్షన్ చేయడం లేదు, హైడ్రా చేసేది మంచి పని, కానీ దాన్ని డిఫరెన్షియేట్ చేయండి. నిజంగానే వాళ్ళు ఇట్లా అప్పు తీసుకొని అన్ని రికార్డ్స్ సరిగా చూసుకొని కొన్నట్టయితే వాళ్ళకి మరి ప్రభుత్వము ఆ కట్టిన బిల్డర్ నుంచైనా కానీ కాంపెన్సేషన్ ఇప్పించాలి. ఇంకా మరీ పేదవాళ్ళు గుడిసెలు వేసుకుని చిన్న చిన్నగా రూములు కట్టుకొని ఉంటే వాళ్ళు కూడా చెరువులో ఈ రూల్ వర్తించినట్టయితే కూలగొట్టేడు. కానీ వాళ్ళకు ఇందిరమ్మ ఇంట్లో ఇంకా ఆల్టర్నేట్ ల్యాండ్ అట్లా చూపించినట్టయితే బాగుంటుంది. ఒక చెరువుల పరిరక్షణ లోపల మానవతా కోణంతో చూడాల్సిన అవసరం ఉంది. లేనట్టయితే పేద ప్రజలు చాలా ఇబ్బంది పడతారు.
సార్, ఇందాక మీరు అన్నట్టు సో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అనేది కాస్త సందిగ్ధంగా ఉంది అన్నారు. ఇప్పుడు కొంపల్లిలో ఉన్నప్పటికీ గతంలో దుర్గం చెరువు ప్రాంతంలో నివసించారు కాబట్టి ఇప్పుడు ఆ ప్రాంతవాసులందరికీ వాల్టా యాక్ట్ కింద నోటీసులు జారీ చేశారు, మీ అంతా కూడా ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో నిర్మించారు అనేది. సో దాని మీద మీ వాదన ఏంటి?
ప్రతి ఇరిగేషన్ ట్యాంకు ట్యాంక్ మెమర్స్ అంటే దాని జీవిత చరిత్ర అని ఉంటుంది. దుర్గం చెరువులు ఏమైందంటే కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నది. నేను అక్కడ పోయి వాళ్ళతో మాట్లాడినాను, తిరిగి చూసినాను. సో దుర్గం చెరువు యొక్క ఏరియా అరవై మూడు ఎకరాలు ఎకరాలు ఎక్కడనో తప్పుబడి ఈ మధ్యలో దాన్ని హెక్టార్స్ అని రాయడం వలన నూట అరవై ఎకరాలకు వచ్చింది. రెండున్నర ఎకరాలకు ఒక హెక్టార్ కాబట్టి నూట అరవై ఎకరాలు ఉండాలి దీని ఏరియా. ఇప్పుడు అరవై ఎకరాలే ఉంది కాబట్టి వంద ఎకరాలు ఏమైంది, ఆక్యుపేషన్కు వచ్చేసింది ఇల్లీగల్గానే ఒకటి. రెండోది, గత ఇరవై సంవత్సరాల నుంచి దుర్గం చెరువు అన్నది టూరిస్ట్ లేక్ అనమాట. దాంట్లోపల ఒక హోటల్ కట్టినారు, swimming under ground water swimming కోసం అనే ట్రైనింగ్ ఇది కట్టినారు, ఎస్టీపీ కట్టినారు, బోటింగ్ ఉంది, ఇలా మ్యూజికల్ ఫౌంటైన్స్ ఉన్నాయి. ఈ విధంగా టూరిజం వాళ్ళు చాలా వర్క్స్ చేస్తున్నారు, చక్కగా టూరిజం స్పాట్ అయింది. అదే కాకుండా అక్కడ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా twenty five thirty years back అయినాయి. సో ఇది అంటే ఒక మూసల పోసినట్టుగా ఎఫ్టీఎల్లో ఉన్నది ఈ యొక్క దుర్గం చెరువు అంతా ఆక్యుపై అయింది అనుకుంటే అది సరి అయిన పద్ధతి కాదు. సుమారు ఒక నాలుగు వందల మంది దీంతో ఎఫెక్ట్ అవుతున్నారు కాబట్టి ప్రభుత్వం దీన్ని ఆలోచించి చర్యలు తీసుకుంటే బాగుంటుంది. దుర్గం చెరువు ఇప్పుడు హైడ్రా స్టార్ట్ చేసినప్పుడు దుర్గం చెరువు లైట్లోకి రాలే. వాళ్ళు యాభై తొమ్మిది సైట్స్ ఇన్స్పెక్ట్ చేసి పద్దెనిమిదిట్లో యాక్షన్ తీసుకున్నామని హైదరాబాద్లో ఒక ప్రెస్ రిపోర్ట్ ఇచ్చినారు. అదేందో కానీ అక్కడ ఒక విఐపి బ్రదర్ ఉంటాడని, ఏది అమర్ సొసైటీలో మొదలు ఆయనను కూలబెట్టింది, ఆయన ఇల్లు కూలబెట్టినాకనే వేరే ఇల్లు కూలబెట్టాలన్నట్లు ఒక్కసారి దుర్గం చెరువు లైమ్ లైట్లోకి వచ్చింది. ఈయనెవరు ఇక్కడ విఐపి ఉన్నాడని చెప్పి మా ఇల్లు కూడా కూలబెట్టే పరిస్థితి ఏర్పడేదని వాళ్ళు వాపోతున్నారు అనమాట. అంటే ఇది రాజకీయ కోణం తీసుకోక మొదలే న్యాయంగా సీనియర్ ఇన్స్పెక్ట్ చేయాలి. సుమారుగా ఒక మూడు వందలు నాలుగు వందల ఇండ్లు అంటే అవి కూడా యావరేజ్ ఇండ్లే, ఒక్కొక్కటి మూడు నాలుగు కోట్ల రూపాయలు పట్టుకున్న పదిహేను వందల కోట్ల ఆస్తిని మీరు బుల్డోజ్ చేసేస్తున్నారు. అటువంటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చూడండి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తీసుకుపోయి అక్కడ కట్టినటువంటి ఎస్టీపీని చూడండి. ఈ అమర్ సొసైటీ అన్నది దుర్గం చెరువుకు బయట ఉన్నదని కూడా టూ థౌజండ్ ట్వంటీలో రిపోర్ట్ ఇచ్చినారు. సో ఇవన్నీ ఉన్నాయి. చూసి అన్ని విధాలు ఆలోచించి మీరు నిజంగానే వాళ్ళు ఎఫ్టీఎల్ ఉన్నారంటే మీరు చర్యలు తీసుకోండి.
ఈ హైడ్రా వల్ల నిజంగానే చెరువుల పరిరక్షణ అనేది సాధ్యమవుతుందా, కేవలం మాటల మీదనే వెళ్తుందా?
హైడ్రా అన్నది ఒక చెరువులే అనలేదు, ప్రభుత్వ ఆస్తులు అన్నింటినీ రక్షించాలన్న.
ప్రభుత్వ స్థలం.
ఇప్పుడు హైడ్రా మొదలు స్టార్ట్ చేసి జస్ట్ వన్ మంత్ అయింది, ఇంకా కొన్ని దినాలు చూద్దాం మనం. ఇప్పటి వరకు అయితే వాళ్ళు చేస్తున్న పని బాగానే ఉంది. ఆ మధ్యలోనే కొంచెం అంతా కొన్ని ఒక పార్టీ వాళ్ళే కూలగొడుతున్నారు, ఇంకో పార్టీ వాళ్ళని కాపాడుతున్నారు, రకరకాలుగా రూమర్స్ వస్తున్నాయి. డెమోక్రటిక్ కంట్రీ వస్తాయి, రాజకీయ పార్టీలు వస్తాయి. బట్ ఒక టూ త్రీ మంత్స్ చూసినాక మనం జడ్జి చేయొచ్చు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలల్లో వాళ్ళు చెరువులను ఆక్రమణలను గురి కాకుండా కాపాడినారు అన్నది చూసిన తర్వాత జడ్జ్ చేయొచ్చు. బట్ ప్రజల్లో నూటికి తొంభై మంది హైడ్రాను సపోర్ట్ చేస్తున్నారు. సో ఇప్పటి వరకు హైడ్రా చేసే పనిని నేను సపోర్ట్ చేస్తున్నాను. ముందు ముందు కూడా బహుశా ప్రభుత్వం ఇంత సీరియస్గా ఉందంటే చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే అర్బన్ ఏరియాస్లో, ఇప్పుడు గ్రామాలలో ల్యాండ్కి అంత కాస్ట్ ఇది లేదు, తర్వాత గ్రామాలలో పెద్ద బిల్డర్స్ వచ్చేసి అక్కడ ఇల్లు కట్టలేరు. ఓన్లీ అర్బన్ ఏరియాలో ఎక్కడైతే భూమి విలువ చాలా ఉందో ఆ భూమి విలువ ఉన్నప్పుడు ఆక్రమణలు తప్పకుండా చేస్తుంటారు. సో ఇది కంటిన్యూ కావాలని నేను కోరుకుంటున్నాను. ఒక వన్ టూ మంత్స్ లోపల ఏర్పడుతుంది. మరి రూలింగ్ పార్టీలో కూడా కొందరికి ఇబ్బందికరంగా ఉంది అన్న వార్తలు వస్తూ ఉన్నాయి. మరి వేచి చూద్దాము, టైం చెప్తుంది. బట్ హైడ్రా మాత్రం కావాలా, లేనట్టయితే ఇంకో పది పదిహేను ఏళ్ళ లోపల మన హైదరాబాద్ నగరంలో చెరువులు అంటూ దక్కవు. ఇక్కడ ఇంకొక పాయింట్, కబ్జా అన్నది ప్రైవేట్ వ్యక్తులు చేస్తే కబ్జా. ప్రభుత్వం కూడా చాలా జాలాల్లో చెరువులను ఆక్రమించేసి పార్కులు చేసినారు. కృష్ణకాంత్ పార్క్, అక్కడ చెరువు ఉండే, సో చెరువు మురికి కూపంగా తయారైపోయింది, ఇంకా కబ్జాలు గురవుతుందని చక్కటి పార్క్ చేసినారు. ప్రజలు చుట్టుపక్కల వాళ్ళు they are enjoy. ఇట్లా హెచ్ఎండిఏ వాళ్ళు చాలా పార్కులు చేసినారు, కానీ అది పబ్లిక్ పర్పస్ కాబట్టి మనం దాన్ని ఆక్రమణ అని అనలేము. సో గుడ్డిగా డిక్షనరీ మీనింగ్తోని ఆ చెరువుల ఆక్రమణలు అంటే ప్రజలు ఎంతైతే దోషులో ప్రభుత్వం కూడా అంతే దోషులు. కానీ ప్రభుత్వం చేసేది సొసైటీ కోసం కాబట్టి దాన్ని మనము ఈ ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమించిన దానికి సమానంగా చూడలేము.
సార్, ఈ హైడ్రా అనేది ఈ రాజకీయ చతురంగంలో పావుగా మారకుండా ఉండాలంటే సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పటికైతే దానికి ఆల్మోస్ట్ స్వతంత్ర ప్రతిపత్తి ఇచ్చినారు. ఒక కమిషన్ లోపల హైడ్రా కమిషనరే కాకుండా ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఇద్దరు ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, రెవెన్యూ వాళ్ళు ఉన్నారు. ఈ కమిటీ వాళ్ళంతా చర్చించుకుంటారు. కాబట్టి రాజకీయాలకు లోబడి ఇది పనిచేస్తుందని ఇప్పటి వరకు అయితే ప్రూఫ్ లేదు. నేను రంగనాథ్ను చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేసినాను. Is a sincere, honest and efficient officer ఉన్నాడు. ఆయనను పని చేయనిస్తే బాగుంటుంది. మరి ముందు ముందు ఎలా మారుతుందో మనం ఇప్పుడే ఏం చెప్పలేము.
చెరువుల పరిరక్షణలో ప్రజల భాగస్వామ్యం ఏ విధంగా ఉండాలి?
ఈ విషయంలో మొన్న మేము ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఈ యొక్క హైడ్రా వాళ్ళు ఏదైతే పనిచేస్తున్నారో దాంట్లో వాళ్ళు అక్కడికి వెళ్ళేసేసి ఏదైతే ఎఫ్టీఎల్లో ఉందో దాన్ని కూలగొడుతున్నారో వెళ్ళిపోతున్నారు. అట్లా కూలగొట్టి వెళ్ళిపోతే ఆ యొక్క బిల్డింగ్ మెటీరియల్, వేస్ట్ మెటీరియల్ కుప్పల కుప్పలు అక్కడనే ఉంటుంది అనమాట. సో దాన్ని తీయాలి. అలాగే ఇంతకు ఇంతకు మొదలు ఏదైతే సిల్ట్ వచ్చిందో, చెరువులో పూడిక ఉందో దాన్ని తీసేయాలి. ఇంకోటి ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఈ యొక్క చెరువుల చుట్టుపక్కల ఏదైతే కాలనీస్ వెలిసినాయో ఆ కాలనీలో ఉన్నటువంటి ఆ డ్రైనేజ్ యొక్క సీవరేజ్ అంతా కూడా దీంట్లో కలిసి చెరువు గబ్బులేసిపోతూ ఉంది. సో అక్కడ ఒక చిన్న ఎస్టీపీ కట్టి ట్రీట్ చేసి ఈ చెరువులోకి వదలాలి. లేకుంటే ఆ డ్రైనేజ్ సిస్టమ్ డెవలప్ చేసి మెయిన్ డ్రైనేజ్లోకి కలిపే ప్రయత్నం చేయాలి. ఎప్పటి వరకు అయితే ప్రజలది ఇన్వాల్వ్మెంట్ ఉండదో, ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కూలబెట్టిపోతారు, ఇంకో ఐదేళ్ళు పదేళ్ళకి ఇంకో ప్రభుత్వం వస్తుంది, ఇంకో పార్టీ వస్తుంది, మళ్ళీ ఏదో జరుగుతుంది, మళ్ళీ కబ్జాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా మార్క్ చేసి ఫెన్సింగ్ చేసి లోకల్ పీపుల్కి హ్యాండ్ ఓవర్ చేయండి. అప్పుడే ఆ లేకులు కాపాడబడతాయి.
ధన్యవాదాలు సార్.
నమస్తే.
ఇది ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అధ్యక్షుడు పద్మనాభరెడ్డి గారు చెప్పినటువంటి విషయాలు. చెరువుల పరిరక్షణ కేవలం హైదరాబాద్లే కాదు, ప్రజల భాగస్వామ్యం కూడా తప్పనిసరిగా ఉండాలని ఆయన కోరుతున్నారు. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి విధానాల వల్ల ప్రభుత్వం మరింత సమర్థవంతంగా పనిచేసినట్లయితేనే రాబోయే ఐదేళ్లలో ఐదు పదేళ్లలో ఇప్పుడున్నటువంటి చెరువులను మరింత పటిష్టంగా కాపాడుకోవచ్చని ఆయన అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ రమేష్తో సతీష్, ETV News, హైదరాబాద్.